గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. చాలామంది స్టూడెంట్స్ చెప్తున్నారు, సార్ జాబ్ క్యాలెండర్ ఆలస్యం వెనుక అసలు కారణం ఏంటి సార్, జాబ్ క్యాలెండర్ ఇయర్లో వస్తుందా లేదా? దాదాపుగా చాలామంది అంటున్నారు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జాబ్ క్యాలెండర్ వస్తుందంట, మరి ఏంటిది సార్, మరి ఎవరు చెప్పిన కూడా త్వరలో త్వరలో అంటున్నారు కానీ నోటిఫికేషన్ మరి ఇప్పుడు దాకా ఇవి వేయట్లేదు, మరి ఏంటిది సార్ పరిస్థితి అనేసి చాలామంది కామెంట్లు చెప్తున్నారు. అదేవిధంగా ఫోన్ కాల్స్లు కూడా చెప్తున్నారండి. సో వారి కోసం అనేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. జాబ్ క్యాలెండర్ వెనుక అసలు కారణం ఏంటిది అంటే, రీసెంట్గా బల్మూరి వెంకట సార్తో కలిస్తే ఏం చెప్పారు సార్ అంటే, మేము పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో group one, group two, group three ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత పాత నోటిఫికేషన్ ఉండగానే మేము వేయలేము, ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత కోర్టు ఏదైతే కేసెస్ ఉన్నాయో ఆ కోర్టు కేసెస్ మొత్తం క్లియర్ అయిన తర్వాత, నోటిఫికేషన్స్ క్లియర్ అయిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాము. అందుకోసమే ఒక కమిటీ కూడా వేసాము. ఆ కమిటీ టూ మంత్స్ ఉంటుంది. ఆ ఖాళీల్లో వివిధ శాఖల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది చేస్తున్నారు ఏంటిది దాంట్లో మొత్తం కూడా ప్రక్షాళన చేసి కొత్త సంస్కరణలో భాగంగా మనకు సిలబస్ కూడా నూతనంగా రెండు వేల పద్నాలుగు నుంచి సిలబస్ అదే ఉంటుంది కాబట్టి దాన్ని మార్పులు చేర్పులు చేసుకొని మరి కొత్తగా ఈ కొత్త దాంట్లో ఏ విధంగా సిలబస్ మార్చుకోవాలి, ఏ విధంగా ముందుకు సాగించాలన్న ఉద్దేశంతో ఒక కమిటీ కూడా వేశాము. మరి దాని అనుగుణంగానే ముందు నడుస్తున్నాము. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయి. మీరు ఆగస్టు అసెంబ్లీ సెషన్లో దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ముఖ్యమంత్రి చేత వినబోతున్నారు అనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే అసలు కారణం ఏంటిది సార్ అంటే, ఇక్కడ మనకు తెలియాల్సిన ప్రధానమైనటువంటి రెండు కారణాలు. ఒకటి ఒకటి పాత నోటిఫికేషన్స్ క్లియర్ అయ్య క్లియర్ అవ్వాలి. రెండు రెండోది ఏంటిది అంటే ఇక్కడ సిలబస్ కమిటీ, ఇంకొకటి మరి ఏదైతే శా వివిధ శాఖల్లో ఉన్నటువంటి కమిటీ ఏదైతే ఉన్నాయో ఈ కమిటీ రిపోర్ట్లు రావాలి. ఈ రెండు జరిగిన తర్వాతనే మనకు నోటిఫికేషన్లు వచ్చే పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో కనబడుతుంది. అంతవరకు మాత్రము ఇక్కడ కనబడేటట్టు లేదు. ఇంకో విషయం ఏంటిదంటే, ఇప్పుడు అయితే స్థానిక సంస్థల ఎలక్షన్ జరుగుతున్నాయి. ఈ ఒక వన్స్ ఒకసారి స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి షెడ్యూల్ విడుదల చేశారనుకోండి, అప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది రావు. ఒకవేళ స్థానిక సంస్థల ఎలక్షన్ కంటే ముందే జాబ్ క్యాలెండర్ ప్రకటించి డేట్స్ అనౌన్స్ చేసి తర్వాత ఎగ్జామ్ పెట్టుకోవచ్చు, అట్లా చేయొచ్చు. కానీ వన్స్ ఒకసారి స్థానిక సంస్థలు ఏదైతే షెడ్యూల్ విడుదల చేసినప్పుడు మరి అప్పుడు మాత్రము నోటిఫికేషన్ విడుదల అయినప్పుడు మాత్రం నోటిఫికేషన్ ఇవ్వరాదు. మరి అసలు కారణం ఏంటిదంటే పాత నోటిఫికేషన్లు భర్తీ చేయడం ఒకటి, ఈ కమిటీ రిపోర్ట్లు రావడం ఇంకొకటి. ఈ రెండు ప్రక్రియ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయండి. వన్ మంత్ టూ మంత్స్ అటు ఇటు అయినా కూడా కొంచెం ఆలస్యం అవుతుందనేసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ యథావిధిగా వస్తాయి. తెలంగాణలో దాదాపుగా ఈ నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా, అదేవిధంగా మార్చి లోపల ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా మంత్రివర్యులు అటు మనకు పొన్నం ప్రభాకర్ సార్ అయినా సరే, సీఎం రేవంత్ రెడ్డి గారైనా సరే దీనికి సంబంధించినటువంటి ఒక పూర్తి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అసలు కారణం ఇదే, జాబ్ క్యాలెండర్ వెనుక అసలు కారణము ఇదే అన్నమాట. మరి త్వరలో త్వరలో అనేసి మనం రీసెంట్గా కూడా మరి అంటున్నారనేసి అద్దంకి దయాకర్ సార్ని ప్రశ్నిస్తే మేము ముఖ్యమంత్రి దగ్గర వెళ్ళి చర్చలకు సిద్ధంగా ఉన్నాము, ఖచ్చితంగా నిరుద్యోగులతో ముఖాముఖిగా మాట్లాడిస్తాము అనేసి కూడా రీసెంట్గా మనకు చిక్కడపల్లి లైబ్రరీలో జరిగిన సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. అయితే రేపు జరిగేటటువంటి గాంధీ భవన్ కార్యక్రమంలో కూడా ముఖ్యమంత్రి వర్యులతో మాట్లాడి మరి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను ఇంకా ముందుకు వెళ్ళండి సార్, ఇప్పటికే చాలా నిరుద్యోగులు చాలా అసంతృప్తిగా ఉన్నారు, దీనిపైన మీరు ఒక క్లారిటీగా తీసుకోవాలి. నిరుద్యోగులు మిమ్మల్ని ఓటేసి గెలిపిస్తే బస్సు యాత్రల కార్యక్రమాలు చేసుకొని మిమ్మల్ని ఓటేస్తే మరి ఈరోజు మీరు పట్టించుకోకుండా ఉండడం అది సరైన కాదు. మీరు నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కారణంతో రేపు గాంధీ భవన్కి సంబంధించినటువంటి మీటింగ్లో ముఖ్యమంత్రితో సో యథావిధిగా మాట్లాడే అవకాశం రేపు ఉంటుంది. సో తర్వాత నుంచి మనకు నోటిఫికేషన్ అప్డేట్ అనేది తెలుస్తాయి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్లో కంటిన్యూ ఉంచుకోండి. ఖచ్చితంగా ఈ ఇయర్లో మీరు ఉద్యోగాలు సాధించాలనేసి కోరుకుంటాం. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి అసలు కారణం సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.